Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో దసరా స్పెషల్ దేవి నవరాత్రులలో అమ్మవారికి నాలుగో రోజు నైవేద్యంగా సమర్పించే చక్కెర పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో రెసిపీని చూపిస్తున్నాను, తప్పక ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి క్రీమీ టెక్స్చర్తో గుడిలో ప్రసాదంలా మంచి అరోమాతో చాలా కమ్మగా ఉంటుంది. ఈ మెజర్మెంట్స్తో చక్కెర పొంగలిని ట్రై చేస్తే చల్లారినా కూడా గట్టిపడకుండా మంచి క్రీమీ టెక్స్చర్తో ఉంటుంది. సో లేట్ చేయకుండా అమ్మవారికి ప్రీతికరమైన చక్కెర పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిపోయాక జీడిపప్పు పలుకుల్ని అండ్ అలాగే సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక పావు కప్పు వరకు వేసుకుని లో ఫ్లేమ్ మీద లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎన్ని కావాలో అన్ని వేసి ఫ్రై చేసుకోవచ్చు. జీడిపప్పు దూరగా వేగాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీదనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండు ద్రాక్ష కూడా ఈ విధంగా ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి అరకప్పు దూరగా వేయించుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పుని జస్ట్ ఒక 3 to 4 minutes పాటు లో ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసి వేసుకుంటే అందులో నుండి పచ్చివాసన రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం పప్పు మునిగేలాగా వాటర్ని పోసుకుని క్లీన్గా ఒక 2 to 3 times పాటు నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకుంటే చక్కెర పొంగలి చక్కగా కుదురుతుంది. రైస్ని అలాగే పప్పుని వాష్ చేసుకున్నాక ఒక చిటికెడు ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే 3 కప్పుల వాటర్ని అండ్ మరో 2 కప్పుల పాలు పోసుకోవాలి. మొత్తం మీద 5 కప్పుల వరకు ఎసరును వేసుకోవాలి. రైస్ని అలాగే పప్పుని ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ని అండ్ పాలను కూడా మెజర్ చేసి పోయాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూడండి, రైస్ చక్కగా మెత్తగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని అండ్ అలాగే పెసరపప్పుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు పక్కకుంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 కప్పు బెల్లం తురుముని అండ్ అలాగే అరకప్పు పంచదారను వేసుకోవాలి. బెల్లం అలాగే పంచదార కరగడం కోసం అరకప్పు వాటర్ని పోసుకుని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ బెల్లాన్ని అండ్ అలాగే పంచదారని కరిగించుకోవాలి. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం వేసిన బెల్లం అండ్ అలాగే షుగర్ క్వాంటిటీ అనేది చక్కెర పొంగలిలో స్వీట్నెస్ అనేది మైల్డ్గా ఉంటుందండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారైతే మరో పావు కప్పు వరకు పంచదారని కానీ బెల్లాన్ని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. బెల్లం అండ్ అలాగే పంచదార పూర్తిగా కరిగిపోయాక ఈ సిరప్ని తీసుకెళ్ళి కుక్ చేసి పెట్టుకున్న రైస్ మిశ్రమంలో వేసుకోవాలి.
సిరప్ని స్ట్రైనర్లో నుండి వడకట్టి పోస్తే అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని బెల్లం అండ్ అలాగే షుగర్ సిరప్ని రైస్లో బాగా కలిసేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకుని జస్ట్ ఒక 2 to 3 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా చేస్తే సిరప్ని రైస్ చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. రైస్ ఉడుకుపట్టడం స్టార్ట్ అయ్యాక ఒక పావు టీ స్పూన్ ఇలైచీ పొడిని అండ్ అలాగే మంచి అరోమా కోసం చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకోవాలి. పచ్చకర్పూరాన్ని చిటికెడు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువగా వేస్తే చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Chakkera pongali మంచి బ్రౌన్ కలర్లోకి రావాలన్నా, టేస్ట్ బాగా కుదరాలన్నా మనకి మార్కెట్లో బ్రౌన్ కలర్లో దొరికే బెల్లం ఉంటుంది కదండి, అది యూస్ చేయాలి. ఫైనల్గా ఇందులోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే Chakkera pongali రెడీ అయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో చక్కెర పొంగలిని ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ చక్కెర పొంగలి చల్లారినా కూడా సేమ్ ఇదే టెక్స్చర్లో ఉంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.